ఇక్కడ నుంచి వరుస. ఇది థామస్ గారు పడవ మీద ప్రయాణం. ఇది ఇక్కడ ఇక్కడ సువార్త చేయటం, ఈ కొండ మీద సువార్త, ఇక్కడ అడవిలో ప్రయాణం సువార్త చేయటానికి. ఇట్లారా పైన సువార్త కోసం వెళ్తున్నటువంటి ప్రదేశం, దాని తర్వాత కింద సువార్త చేస్తున్నటువంటి ప్రదేశం ఉంది. దాని తర్వాత కింద ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా వెనక నుంచి పొడుస్తున్నారు చూడండి. ఒక ఆయన పొడుస్తున్నాడు, ఒక ఆయన రాళ్ళు పెట్టుకో. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఈ కొండ మీద మొలిచినటువంటి చెట్టుని, ఇది రెండు వందల సంవత్సరాల క్రితం మొలిసిన చెట్టు ఏంటి, ఆ చెట్టుని ఇప్పటికీ మెయింటైన్, ఒరిజినల్ చెట్టు ఇది, ఏ పెయింట్ కాదు, ఏ ఎటువంటి స్తంభం కాదు, ఒరిజినల్ చెట్టు ఇది. ఈ చెట్టుని వాళ్ళు ఇప్పటి వరకు కూడా మెయింటైన్ చేస్తారు. అంటే దీనికి రెండు వందల సంవత్సరాలు ఈ చెట్టుకి. దీన్ని చూసి గమనించండి. ఏమో మరియమ్మ గారు యేసు ప్రభువారి తల్లి, ఈయన యేసు ప్రభువారు. యేసు ప్రభువారు చనిపోయిన యాభై సంవత్సరాలకి పేతురు గారు ఏంటి ఆయన స్వయాన చేతులతో, ఆ రోజుల్లో చేతులతో వాళ్ళు చెక్క పనులు చేసేవాళ్ళు, చేపలు పట్టేవాళ్ళు, ఏదైనా చేయగలిగిన సమర్థం ఉన్నటువంటి వ్యక్తుల శిష్యులు. కనుక ఆయన చెక్క పని చేస్తూ ఆమె బొమ్మని, యేసు ప్రభు వారి ఫోటోని, వాళ్ళిద్దరిని కూడా ఒక చెక్క మీద చెక్కాడు. ఇది ఇది ఇక్కడ ఫోటోగా పెట్టారు పెయింట్గా, అసలైతే చెక్కగా వేరే మ్యూజియంలో ఉంటుంది ఏంటి. కనుక ఇది ఒరిజినల్ పేతురు గారు చేసినటువంటిది, ఎవరో చెప్పింది కాదండి, ఎవరు ఊహించి చేసింది కాదు ఇది. పేతురు గారు స్వయాన మరియమ్మ గారిని చూశాడు, యేసు ప్రభు వారిని చూశాడు, ఇలా ఉంటాడు ఈయన, ఇదిగో ఏ మరియమ్మ గారు, ఇదిగో యేసు ప్రభు వారు అని ఇలా ఉంటారు వీళ్ళు అని చెప్పేసి తెలియపరచడం కోసం వాళ్ళ ఇది స్టాంపు, థామస్ గారి స్టాంప్ అని బొమ్మ. రాజులు ఆ రోజుల్లో రాజులు ఉండేవి, ఇప్పుడేమో మరి ఆ స్టాంపుల మీద మరి అనేక రకాలైనటువంటి బొమ్మలు వస్తున్నాయి, అని అనేక రకాలైనటువంటి రాజకీయ నాయకుల బొమ్మలు ఉన్నాయి, ఎంతో ఉన్నాయి. మరి ఆ రోజు థామస్ గారు బొమ్మ వేశారంటే భారతదేశంలో మరి ఆ రోజు క్రీస్ క్రైస్తవత్వానికి మన యేసుక్రీస్తుని ఎంత అనుసరించారో మరి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. మరి థామస్ గారు కూడా భారతదేశంలో ఒక స్టాంపు మీద ఉన్నాడు. మరి ఆ స్టాంప్.